పరిగెత్తు. పరిగెత్తటంలో మజా ఉంటుంది. భయం వేస్తుందా? యా, మొదట్లో ఒక నెల 2 నెలలు నీ బాడీ పరుగుకి అడాప్ట్ అయిపోతుంది. మొదట్లో 35-40 నిమిషాలు పరిగెడతావు. మెల్లగా 32, 30, 38కి వెళ్తావు. నీ మీద నా నమ్మకం ఉంచు. నీ షుగరు, బీపీ అదుపులో ఉన్నాయా? చాలు, పరిగెత్తు. 6 నెలల తర్వాత ఫలితాలు చూడు. ఒక్క బిళ్ళ లేకుండా షుగరు, బీపీ కంట్రోల్ అయిపోతాయి. 10 ఏళ్ల క్రితం ఒక కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్ చెప్పిన మాటలు గుర్తున్నాయి నాకు. ఆయనకు బాగా డయాబెటీస్ వచ్చింది. డాక్టర్ సలహా ఇచ్చాడు, 2 ఆప్షన్లు: జీవితాంతం మందులు వాడటం, లేకపోతే దాన్ని రివర్స్ చేయడం. ఎలా? పరిగెత్తడం. అతను పరిగెత్తడం మొదలెట్టాడు. ఇప్పుడు ఆయన ఫుల్ మారథాన్లు పరిగెడుతున్నాడు బొంబాయిలో. ఆయన ఎవరో తెలుసా? టాటా గ్రూప్స్ చైర్మన్ చంద్రశేఖరన్. ఇప్పుడు ఆయనకి 70 పైబడి ఉంది వయసు, అయినా పరిగెడుతున్నాడు. పరిగెత్తడం ప్రతి జీవి చేయగలిగిన పని. మనిషి మిగతా జీవుల కంటే ఉన్నతుడిగా పరిణమించడంలో ముఖ్య పాత్ర పరుగుదే. పరిగెత్తు. పరిగెత్తితేనే మనం ఈ ప్రకృతి మాత ఒడిలో దాని ప్రియమైన బిడ్డలుగా మిగులుతాం. పరుగు భయపడ్డామా జీవన మరణ పోరాటం నరకంలా ఉంటుంది. ఒకరోజు అందరు చస్తారు. పరిగెత్తినోడు, పరిగెత్తనోడు, మంచాన్ని అంటి పెట్టుకున్నోడు, సుఖాలు మరిగినోడు, కొవ్వు పెంచినోడు. కానీ పరిగెత్తినోడు సుఖంగా చచ్చిపోతాడు. మంచాన పడడు, పురుగు పుండ్లు అయ్యేముండవు, హ్యాపీగా చచ్చిపోతాడు. తన షెల్ఫ్ లైఫ్ ఎంత ఉందో, ప్రకృతి మాత తనకు వయసు ఎంత కేటాయించిందో అంతకాలం ఉంటాడు. ప్రకృతి అతన్ని ప్రేమగా తీసుకెళ్తుంది.
Target reached. Lap 5.
పరిగెత్తు.
Lap duration 6 minutes 44 seconds. Lap pace 6 minutes 43 seconds.
పరిగెత్తడానికి
Distance 5 kilometers.
ప్రత్యామ్నాయం లేదు.
Duration 32 minutes 12 seconds.
పరిగెత్తు, పరిగెత్తు, పరిగెత్తటమే జీవితం.
పరిగెత్తడమే జీవితం, పరిగెత్తడమే జీవితం.